హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను కరివేపాకుతో ఒక మంచి పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. అలాగే ఇలా కనుక కరివేపాకుతో పచ్చడి చేసుకుని చూడండి, నెల రోజులైనా కూడా పాడవదండి, చక్కగా నిలువ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా ఒక్క ముద్దతో కరివేపాకు పచ్చడి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కరివేపాకు పచ్చడి కోసం ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోండి, మెంతులు చాలా తక్కువ వేసుకోండి. తర్వాత కారానికి తగినట్టుగా ఇక్కడ నేను ఒక 15 దాకా ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మాడిపోకుండా చక్క మంచి కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లోనే, ఇంకా ఆయిల్ వేసుకోక్కర్లేదండి, 2 కట్టల దాకా కరివేపాకును తీసుకున్నాను. 2 కట్టల కరివేపాకును కూడా ఒలుచుకుని శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా ఈ ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలి. మరీ బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మనకు పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మీరు చింతపండుని డైరెక్ట్గా వేసుకున్నట్లయితే కనుక చింతపండు ముక్కలు కూడా ఇక్కడ ఇదే కరివేపాకులోనే వేసుకుని ఫ్రై చేసుకోండి. నేనైతే చింతపండు పేస్ట్ వేసుకున్నానండి, అందుకని తీసుకోలేదు. ఇక్కడ కరివేపాకు వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం వేయించుకుని మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, అందులోకి రుచికి తగినట్టుగా ఉప్పు అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసి ముందుగా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలును వెల్లుల్లి ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకున్న తర్వాత కరివేపాకును వేసుకుంటే మనకి చక్కగా నలుగుతుందండి. కరివేపాకు కూడా మొత్తం వేసుకుని ఒక్కసారి అడుగు నుంచి కలుపుకోవాలండి. చింతపండు అయితే ముందుగానే కరివేపాకుతో వేయించుకోండి. ఇక్కడ నేను పేస్ట్ తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ చివర్లో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 3 టీ స్పూన్ల దాకా చిక్కగా ఉన్న చింతపండు పేస్ట్ని తీసుకున్నాను. చూసారు కదా ఎంత చిక్కగా ఉందో. మీరైతే డైరెక్ట్గా చింతపండు ముక్కల్ని చిన్న చిన్న ముక్కల్ని ఒక 3-4 ముక్కలు వేసుకుని కరివేపాకుతోనే డైరెక్ట్గా వేయించుకుని వేసేసుకోండి, వాటర్ అనేది తగలకుండా. ఇప్పుడు దీనిని కూడా కొద్దిగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఆకు కదా తొందరగా నలగదండి, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. వాటర్ కూడా మరీ ఎక్కువగా వేయద్దు, ఒక పావు గ్లాస్ దాకా వాటర్ వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత పచ్చళ్ళలోకి పోపు కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే పోపు గింజలు, నేను ఇక్కడ ఓన్లీ ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకుంటున్నాను. ఇవైతేనే ఈ రెండే బాగుంటాయి, మిగిలిన పప్పులు అవసరం లేదండి. కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత దంచుకుని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవచ్చు. డైరెక్ట్గా పచ్చిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పోపులో కూడా ఇలా వెల్లుల్లి దంచుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఒక 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకుని పోపు మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. పోపు మనకి కంప్లీట్గా ఇలా వేగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేయకుండానే మనం గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పచ్చడిని కలుపుకోవాలి ఇందులోనే.
స్టవ్ ఆఫ్ చేయక్కర్లేదండి. పచ్చడిని ఇలా వేసుకుని పోపు అంతటికి పట్టించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగే కలుపుకుంటూ ఇంకొక 5 నిమిషాల పాటు ఈ పచ్చడిని బాగా వేగనివ్వాలి. పచ్చడి మనకి ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా, బాగా వేగిన తర్వాత మనకి అది కలర్ కొద్దిగా చేంజ్ అవుతుందండి. చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ పచ్చడి వేగిపోయిందండి. ఇలా కంప్లీట్గా మనకి కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల ఏంటంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఇందులో మనకి ఎక్కడ వాటర్ కూడా ఎక్కువగా తగలలేదు కదా, కాబట్టి పచ్చడిని ఇలా ఆయిల్లో ఎక్కువసేపు వేయించుకోవటం వల్ల మనకి పచ్చడి అనేది నెల రోజులైనా కూడా పాడవదండి. తర్వాత ఇక్కడ వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యిని వేసి మొదటి ముద్దలో ఇలా కరివేపాకు పచ్చడితో తిని చూడండి, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చడి వేడి మొత్తం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. నెల రోజుల వరకు తినచ్చండి ఈ పచ్చడిని. రోజుకు ఒక ముద్ద మొదటి ముద్దలో ఇలా కరివేపాకు పచ్చడితో తిని చూడండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. నేను ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా ఏదైనా చేసుకోవాలి అన్నంలోకి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి కంది పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ కంది పచ్చడి ఎప్పుడూ చేసేలాగా కాకుండా కొద్దిగా కొత్తగా చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది కూడా మీ అందరికీ. దీనికోసమైతే ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా కందిపప్పును వేసుకోవాలండి. చూసారు కదా, నేను ఏ సైజులో కప్పుతో చూపిస్తున్నానో అంత కందిపప్పు మాత్రమే తీసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలంటే కొద్దిగా ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోండి. ఈ ఆయిల్లో ఈ రెండింటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంటని కొద్దిసేపు వేయించుకోవాలండి. ఒక్క నిమిషం పాటు ఈ రెండింటిని వేయించుకున్న తర్వాత ఈ పచ్చడి కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ నేను 12 నుంచి 15 దాకా ఎండుమిర్చిని తీసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ రెండు కూడా బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలాగే కలుపుకుంటూనే ఉండాలి. ఇవి కొద్దిగా మనకి కలర్ చేంజ్ అయినా కూడా పాడైపోతుందండి టేస్ట్ అనేది. కాబట్టి చూసారు కదా, కందిపప్పు కూడా ఇక్కడ ఎర్రగా వేగిపోయింది, అలాగే ఎండుమిర్చి కూడా బాగా వేగాయి. ఈ స్టేజ్ ఉన్నప్పుడు ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. కందిపప్పు ఇలా ఎర్రగా వేగాలంటే ఇంతకు మించి కలర్ చేంజ్ అయితే మనకి పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పులుపుకి తగినట్టుగా కొద్దిగా చింతపండును కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకుని ఈ టమాటాలు చింతపండు కూడా కొద్దిగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, టమాటాలు ఇలా కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది, బాగా ఎక్కువగా వేగాల్సిన పని లేదు. ఇలా మనకి కొద్దిగా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఈ టమాటాలు కూడా అదే మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అన్నిటినీ కలిపి ఒక్కటేసారి గ్రైండ్ చేసుకోవాలండి.
తర్వాత ఇందులోనే రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. కంది పచ్చడిలో మీరు ఎప్పుడైనా ఇలా టమాటాలు వేసి ట్రై చేశారా లేదా నాకు కమెంట్ చేసి చెప్పండి. తర్వాత ఇందులోనే ఫ్లేవర్కి తగినట్టుగా 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా అవసరం లేదండి, కొద్దిగా కచ్చాపచ్చాగా ఉండేలాగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పచ్చడిలోకి పోపు కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక్కొక్క చెంచా చొప్పున కొద్ది కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసుకోండి. 4 నుంచి 5 ఎండుమిర్చిని కూడా వేసుకుని పోపును బాగా వేయించుకోవాలండి. పోపు మనకి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇంగు కూడా వేసుకోండి. కంది పచ్చడిలో ఇంగు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంగు కూడా వేసి ఈ పోపు అంతా కూడా ఇలా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకును వేస్తే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. అంటే బాగా వేగిపోకుండా కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటుంది, అలాగే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకు అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని కూడా వేసుకోండి. చూసారు కదా, పచ్చళ్ళలోకి అసలు వాటర్ వేసి గ్రైండ్ చేయాల్సిన అవసరమే రాదండి. మనం టమాటాలు అవి వేసుకుంటాం కాబట్టి వాటితోనే సరిపోతుంది. అలాగే ఉట్టి కందిపప్పుతో చేసుకున్న పచ్చడి అయితే మనకి కొద్దిసేపటికి గట్టిగా అయినట్టుగా ఉంటుంది. ఇలా టమాటాలు కూడా వేసి చేసుకుంటే మీకు ఎంతసేపు అయినా కూడా పచ్చడి గట్టిగా అవ్వకుండా చక్క మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇలా వేడివేడి అన్నంతో కంది పచ్చడిని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ కంది పచ్చడిలో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నానండి, బాగుంటుంది టేస్ట్. ఒకసారి నేను చూపించిన విధంగా కంది పచ్చడిని ట్రై చేయండి. అలాగే చివరిలో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇలా వేడివేడి అన్నంలోకి పచ్చడిని కలుపుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరే చెప్తారు ఎంత బాగుందనేది పచ్చడి. తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.
అలా నేను వేడివేడి అన్నంలోకి తినటానికి కమ్మగా ఉండేలాగా ఒక మంచి రోటి పచ్చడి చూపించబోతున్నానండి. అదే పాలకూర టమాటా, ఈ రెండింటి కాంబినేషన్లో రోటి పచ్చడి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. పాలకూర టమాటా ఈ రెండింటి కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ఇలా రోటి పచ్చడి తయారు చేశారా లేదా కామెంట్ చేసి చెప్పండి. ఆకుకూరలు అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. అలాగే పచ్చళ్ళలోకి కారానికి తగినట్టుగా ఇక్కడ నేను పచ్చిమిర్చితో చేసుకుంటున్నానండి ఈ పచ్చడి. ఒక 10 నుంచి 12 పచ్చిమిర్చిని తీసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఈ ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి ఇంకా మీరు కావాలంటే ధనియాలు, నువ్వులు ఇలాంటివి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలోకి ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న టమాటాలు తీసుకున్నాను. నేను ఈ పచ్చళ్ళలోకి 3 మీడియం సైజులో ఉన్న టమాటాలు అలాగే 2 కట్టల దాకా పాలకూరని తీసుకున్నానండి. పాలకూరని శుభ్రంగా కడిగేసి ఇలా కట్ చేసుకోండి. బాగా సన్నగా అవసరం లేదండి, ఎందుకంటే పచ్చడి చేసుకునేదే కాబట్టి.
తర్వాత ఇందులోనే పులుపుకి తగినట్టుగా కొద్దిగా చింతపండుని తీసుకున్నాను. ఈ చింతపండును కూడా ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా తుంపుకుని వేసుకుంటే మనకి తొందరగా నలుగుతుంది. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీకు ఆయిల్ సరిపోనట్లయితే ఇంకొద్దిగా 1 టీ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసి ఈ రెండింటిని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఆకుకూరే కాబట్టి మనకి చాలా తొందరగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇక్కడ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గించేస్తే చాలు. ఒక్కసారి గరిటెతో మెత్తగా ఇలా చినుపుకుంటే చూసారు కదా, టమాటాలు కూడా ఎంత బాగా ఉడికిపోయాయో. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారి పెట్టుకోవాలి. నేనైతే ఈ పచ్చడిని రోట్లో చేసుకుంటున్నానండి. రోట్లో పచ్చడి చేసే ప్రతిసారి ఒక్కసారి రోల్ని శుభ్రంగా నీళ్ళతో కడిగేసి చేసుకోండి, ఏదైనా దుమ్ము కానీ అలాంటిది లేకుండా ఉంటుంది. ఇప్పుడు కడుక్కున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి జీలకర్ర రోట్లోకి తీసేసుకుని అందులోనే రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 2 టీ స్పూన్ల దాకా ఉప్పును వేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకోవాలి. రోట్లో చేసే పచ్చళ్ళు ఎప్పుడైనా మరీ బాగా మెత్తగా పేస్ట్ లాగా ఉండాల్సిన అవసరం లేదండి. కొద్దిగా కచ్చా పచ్చగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పచ్చడిని మీరు కావాలంటే ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చండి, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చిని మొత్తం ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పాలకూర, టమాటా, ఈ రెండింటిని కూడా వేసేసుకోవాలి. ఈ పచ్చడి ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళకి చేసి పెట్టండి ఒకసారి. అసలు ఆకుకూర వేశారనే కూడా తెలీదు, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే కనుక. ఇప్పుడు పాలకూర, టమాటా ఈ రెండు కూడా వేసిన తర్వాత పచ్చడిని ఒకసారి బాగా మెత్తగా రుబ్బుకోవాలి. మీరు ఇదే పచ్చడిని మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే బాగా మెత్తగా గ్రైండ్ చేయక్కర్లేదు, పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేస్తే చాలు. తర్వాత ఇలా కొద్దిగా నూరుకున్న తర్వాత ఇందులోకి 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను. మీరు ఇందులో కావాలంటే చివరిలో ఉల్లిపాయను కూడా వేసుకోవచ్చండి. కాకపోతే వెల్లుల్లి వేస్తే సరిపోతుంది, ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మనం ముందుగా పచ్చిమిర్చిని కూడా దంచుకున్నాం కదా, అది మొత్తం కలిసేలాగా ఒక్కసారి గరిటెతో అడుగు నుంచి బాగా కలుపుకోండి. అప్పుడు మనం వేసుకున్న చింతపండు కానీ వెల్లుల్లి రెబ్బలు కూడా బాగా నలుగుతాయి. మధ్య మధ్యలో ఇలా ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకుంటూ దంచుకుంటే చాలండి. చిన్న రోలు ఇలా తీసుకున్నామంటే చాలు, ముగ్గురు నలుగురు మనుషులకి ఈజీగా సరిపోతుంది పచ్చడి అయితే. చూసారు కదా, ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. రోల్ కింద ఇలా ఏదైనా క్లాత్ని వేసుకుంటే మనకి రోల్ అనేది జరగకుండా ఉంటుంది. అలాగే మనం దంచుకున్నప్పుడు సౌండ్ కూడా రాకుండా ఉంటుందండి. ఇక్కడ పచ్చడి అయితే మొత్తం నూరేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం అంతా తీసేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, మనకి పాలకూర టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి పోపు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా పచ్చడి ఎంత బాగుందో. ఇది చూడ్డానికి పాలకూరతో చేశారంటే కూడా ఎవరు నమ్మరండి, ఏ కొత్తిమీర పచ్చడో పుదీనానో అనుకుంటారు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును వేసుకోవాలండి. పోపు కోసం ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పోపు గింజలు అన్నీ అర చెంచా చొప్పున వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదండి. బాగా కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 2 నుంచి 3 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకుని వేసుకోవాలి. తర్వాత ఈ పచ్చడిలోకి ఇంగు కూడా వేసుకున్నానండి. మీకు నచ్చపోతే స్కిప్ చేయొచ్చు. పచ్చడిలోకి ఇంగు ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఇప్పుడు పోపు అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి చివరిలో కరివేపాకును కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా రుబ్బుకున్న పచ్చడిలోకి కలుపుకుంటే మనకి పాలకూర టమాటా పచ్చడి రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. చక్కగా ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే కూరలు కూడా అవసరం లేదండి, పచ్చడి అంత బాగుంటుంది. కారం కానీ మనకు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి. అలాగే ఆ వెల్లుల్లి ఫ్లేవర్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే పాలకూరతో ఇలా ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇవాళ నేను మామిడికాయ పచ్చి కొబ్బరితో రోటి పచ్చడి చూపించబోతున్నానండి. ఇది మామిడికాయలు దొరికే సీజన్ కాబట్టి రెగ్యులర్గా మనం మామిడికాయలు తెచ్చుకుని మామిడికాయ పప్పు కానీ, మామిడికాయ తొక్కు పచ్చడి, మామిడికాయ పులుసు ఇలా చాలా చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి ఇలా మామిడికాయ పచ్చి కొబ్బరితో రోటి పచ్చడి ట్రై చేయండి. తినటానికి పుల్ల పుల్లగా ఉంటుంది, అలాగే కమ్మగా కూడా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులో కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఈ పచ్చడి నేను ఎండుమిర్చితో చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక 12 దాకా ఎండుమిర్చిని తీసుకున్నాను. వాటిని ఎండుమిర్చిని ఇలా తుంచుకుని వేసుకోండి. తుంచుకుని వేసుకుంటే మనకి రోట్లో చేసినప్పుడు తొందరగా నలుగుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఎండుమిర్చి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలానే మరీ మార్చకుండా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలాగే కలుపుకుంటూ వేయించుకుంటే మంచి కలర్లో వేగుతాయండి. ఇక్కడ ఎండుమిర్చి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోండి. తర్వాత ఈ పచ్చడి నేను రోట్లో చేసుకుంటున్నానండి. కాబట్టి రోట్లోకి వేయించిన ఎండుమిర్చిని తీసుకుని రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక మామిడికాయ తీసుకున్నాను, అలాగే సగం చిప్ప దాకా కొబ్బరి చిప్పని తీసుకున్నానండి. సగం చిప్ప మాత్రమే తీసుకున్నాను. అలాగే మీడియం సైజులో ఉన్న ఒక్క మామిడికాయ తీసుకున్నాను. ముందుగా ఇక్కడ ఎండుమిర్చిని బాగా మెత్తగా దంచుకోవాలండి. నేను తీసుకున్న మామిడికాయ పచ్చి కొబ్బరి ముక్కలు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. దానివల్ల మనకి రెండు ఫ్లేవర్స్ కూడా చక్కగా బాగా తెలుస్తాయి. ఒక పక్కన పుల్ల పుల్లగా ఉంటుంది, అలాగే పచ్చి కొబ్బరి కూడా వేస్తాం కాబట్టి పచ్చడి తినటానికి ఆ కొబ్బరి ఫ్లేవర్ కూడా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం ఎండుమిర్చిని కూడా మంచిగా దంచుకున్న తర్వాత ఇందులోకి ముందుగా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. లాస్ట్లో మనకి మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. ముందుగా మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తే కొబ్బరి నలగదు ఎక్కువగా, అందుకని ముందుగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా కొద్దిగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి అడుగు నుంచి ఒకసారి మిక్స్ చేసుకుని దంచుకుంటే మనకి కొబ్బరి ముక్కలు కూడా బాగా నలుగుతాయి. ఇదే ప్రాసెస్ మీరు మిక్సీ జార్లో కూడా చేసుకున్నట్లయితే ముందుగా అక్కడ కూడా ఎండుమిర్చినే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పచ్చి కొబ్బరి ముక్కలు కూడా బాగా మెత్తగా దంచేసుకున్నాము. ఇలా మామిడికాయ పచ్చి కొబ్బరితో రోటి పచ్చడి తయారు చేసుకోండి. 2-3 రోజులైనా కూడా అసలు పచ్చడి అనేది పాడవదండి. కొబ్బరి ముక్కలు కూడా బాగా మెత్తగా దంచుకున్న తర్వాత చివరిలో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయ బాగా పుల్లగా ఉందండి, అందుకని మీడియం సైజులో ఉన్న ఒక్క కాయ మాత్రమే తీసుకున్నాను. మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి గరిటెతో అడుగు నుంచి బాగా కలుపుకుని ఇప్పుడు వీటిని కూడా బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలండి. ఇందులో మనం వాటర్ ఎక్కడ యాడ్ చేయం కాబట్టి పచ్చడి అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు.
మనం పచ్చి కొబ్బరి వేస్తూ ఉంటే ఈ సమ్మర్లో పచ్చళ్ళు తొందరగా పాడవుతూ ఉంటాయి కదా, కానీ ఇలా మామిడికాయతో ట్రై చేయండి. పచ్చడి అసలు కొబ్బరి వేసినా కూడా పాడవదండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే కనుక. మధ్య మధ్యలో అడుగు నుంచి ఒక్కసారి ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి పచ్చడి అంతా కూడా బాగా నలుగుతుంది. మీరు ఈ పచ్చడి మిక్సీ జార్లో ట్రై చేస్తే కనుక మీరు బాగా మెత్తగా గ్రైండ్ చేయకుండా పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేస్తే మనకి పచ్చడి మిక్సీలో చేసినా కూడా చాలా బాగుంటుందండి. చివరిలో ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని బాగా దంచుకోవాలి పచ్చడిని. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత పచ్చడి మొత్తం దంచేసుకుంటే మనకి మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఇలా మొత్తం బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం తీసేసి ఒక బౌల్లోకి పెట్టేసుకోండి. మనకి కంప్లీట్గా మెత్తగా నలగాల్సిన అవసరం లేదండి. అక్కడక్కడ లైట్గా కొబ్బరి ముక్కలు, మధ్య మధ్యలో చిన్న చిన్నగా మామిడికాయ ముక్కలు తగిలినా కూడా తినటానికి చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, చూడడానికి మంచి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. పోపు వేసేసుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో ఇలా రకరకాలుగా మంచి మంచి పచ్చడి రెసిపీస్, పప్పు అలాగే పులుసులు ఎన్నైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే కనుక. మనం మామిడికాయ కొబ్బరితో కాంబినేషన్తో చేస్తే కనుక మనకి పుల్లగా ఉంటుంది, అటు తినటానికి కూడా కమ్మగా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చడిలోకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున పోపు గింజలు వేసుకోవాలండి. కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసుకోండి. పోపు మనకి కొద్దిగా వేగుతూ ఉండగా కట్ చేసి ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. నేను ఇంగువ వేసిన క్లిప్ అనేది మిస్ అయింది. మీరు చివర్లో కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దంచుకున్న మామిడికాయ కొబ్బరి పచ్చడిని కూడా వేసుకోవాలండి. చివర్లో కరివేపాకును వేసుకోండి. ముందుగానే పోపులో వేసుకుంటే బాగా వేగిపోతుందండి. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకును వేసుకోండి. కొద్దిగా పచ్చి పచ్చిగా కొద్దిగా వేగి చాలా బాగుంటుంది మనకి కరివేపాకు తినటానికి కూడా. ఒక్కసారి పోపు అంతా కూడా పచ్చడికి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోండి. అంతేనండి. ఇలా పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి పచ్చడి చేసుకుని పెట్టుకోండి. వాటర్ తగలకుండా ఉంటే 3-4 రోజులైనా కూడా పచ్చడి అస్సలు వాసన కూడా రాదండి. మామూలుగా అయితే మనకి పచ్చి కొబ్బరి వేస్తూ ఉంటే వాసన వచ్చేస్తూ ఉంటుంది ఈవినింగ్ కల్లా. ఈ పచ్చడి అయితే కనుక 3-4 రోజులైనా కూడా అస్సలు వాసన రాదు. చూసారు కదా పచ్చడి కూడా ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది. మనం వేసిన కారం కానీ ఉప్పు కానీ అన్నీ కూడా బాగా సరిపోయాయండి. తర్వాత ఇదే బాండీలోనే నేను కొద్దిగా వేడివేడిగా అన్నం వండుకుని ఈ మామిడికాయ పచ్చి కొబ్బరితో తినండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే అసలు పక్కన కూరలు కూడా అవసరం లేదు, పచ్చడితోనే తినేసేయచ్చు అన్నం అంతా కూడా అంత బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ఇలాగే మీరు కూడా మామిడికాయ పచ్చి కొబ్బరితో పచ్చడి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.